రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మొదటిసారిగా మనం భూమండలం ఎదుర్కోబోతున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశం పైన ఎంత మేరకు ప్రభావాన్ని చూపిస్తుంది, ఇంకా దానికి సంబంధించి మనము ఎలాంటి నియమ నిబంధనలను పాటించాలో ఈ వీడియోలో చూద్దాం. మన భూమండలం ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం january ఇరవై ఒకటవ తేదీ రోజున సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఎదుర్కోబోతుంది. అంటే శ్రీ విలంబి నామ సంవత్సర పుష్యమాస శుక్లపక్ష పౌర్ణమి తిథి కలిగినటువంటి ఈ january ఇరవై ఒకటవ తేదీ రోజు సోమవారం రోజున మన భూమండలం సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఎదుర్కోబోతుంది. ఈ చంద్రగ్రహణం కర్కాటక రాశిలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణంగా ఏర్పడబోతుంది. అయితే ఈ గ్రహణం ముఖ్యంగా సంపూర్ణంగా Egypt, Turkey, Portugal, Hungary, Greece, France, Italy, Cuba, Spain, Belgium, England, Russia ప్రాంతాలలో కనబడుతుంది. అలాగే అర్జెంటీనా, అమెరికాలలో కొన్ని ప్రాంతాల యందు కనబడుతోంది. అయితే మన భారతదేశం నందు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎక్కడా కూడా కనిపించదు. అందుకే గ్రహణానికి సంబంధించి ఎలాంటి నియమ నిబంధనలను మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు పాటించనవసరం లేదు. కానీ ఎవరైతే వారికి శ్రద్ధ ఉండి ఇంకా గతంలో ఆప్తి కార్యక్రమాలు చేయనటువంటి వారు ఉంటారో వారికి ఈ గ్రహణం రోజున చేయాలం చేయడం ఇంకా చేయాలి అనేటువంటి ఇష్టం ఉంటే మాత్రం అలాంటి ఆప్తికాదు కార్యక్రమాలను నిర్వహించేవారు మాత్రం ఈ రోజున చేయవచ్చు. ముఖ్యంగా ఈ సోమవారం రోజు సంపూర్ణ చంద్రగ్రహణాన్ని భూమండలం ఎదుర్కొంటున్నప్పటికీ అది మన భారతదేశంలో కనిపించినప్పటికీ ఇప్పటి వరకు పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలను చేయని వారు ఇప్పుడు చేయాలి అనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ సోమవారం రోజున మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల లోపు కార్యక్రమాలను ముగించుకోవచ్చు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఎవరైతే నిర్వహిస్తారో వారు కూడా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై లోపు ముప్పై నిమిషాల లోపుగానే భోజనం చేయాలి. అలాగే వారు మరుసటి రోజు సూర్యోదయం వరకు కూడా భోజనం చేయకూడదు. అలాగే ఈ రోజున ముఖ్యంగా ఎవరైతే ఆప్తికాది కార్యక్రమాలు చేస్తారో అది స్వయంగా పితృదేవతలకు మోక్షాన్ని కలిగించుతుంది. అందుకే ఈ రోజున గ్రహణం ఉన్నటువంటి రోజున చాలామంది వారు ఇష్టపూర్వకంగా ఆప్తికాది కార్యక్రమాలను నిర్వహిస్తారు. అయితే మన భారతదేశంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఎక్కడా కనిపించకపోయినప్పటికీ కూడా చేయాలి అనే ఇష్టం ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజున చేయవచ్చు. ముఖ్యంగా ఆప్తికాది కార్యక్రమాలు నిర్వహించిన వారు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల లోపుగానే వారి కార్యక్రమాలను ముగించుకొని అలాగే ఆ సమయం లోపుగానే భుజించాలి. మరుసటి రోజు ఉదయం సూర్యోదయానికి సూర్యోదయం తర్వాత మోక్ష స్నానం చేసి యథావిధిగా వారి రోజువారీ కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. అలాగే జంజం ధరించేటువంటి వారు వారి ఇష్టానుసారంగా జంజాన్ని మార్చుకోవచ్చు కూడా. అయితే గ్రహణం భారతదేశంలో వర్తించదు కాబట్టి, భారతదేశంలో కనబడదు కాబట్టి అదే మీ ఇష్టపూర్తిగా ఇష్ట ప్రకారం చేస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. దానికి సంబంధించి ప్రత్యేకమైన నిబ నియమ నిబంధనలు మాత్రం ఏదీ లేదు. అలాగే గర్భిణీ స్త్రీలకు ఈ భారతదేశంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఎక్కడా కూడా కనిపించదు కాబట్టి వారు దానికి సంబంధించి ఎలాంటి నియమ నిబంధనలను పాటించనవసరం లేదు. ముఖ్యంగా గర్ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు యథావిధిగా వారి రోజువారీ కార్యక్రమాలు, రోజువారీ చేసేటువంటి పనులు రోజువారీ సమయంలోనే చేసుకోవచ్చు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.